అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈరోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఈరోజు ఖాళీ సమయంలో సమస్యలను తగిన పరిష్కారం ఆలోచిస్తారు. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీ కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడుతుంది. అదే విధంగా జీవితంలో సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. లక్ష్యాలను సాధించడానికి పూర్తిగా అంకితభావంతో ఉండాలి. ఆర్థిక విషయాల్లో మీకు సమస్యలున్నా కూడా తొలగించబడతాయి. మీకు సమాజంలో ఆదరణ పెరుగుతుంది. మీ భాగస్వామికి బహుమతిని తెచ్చే అవకాశాన్ని పొందొచ్చు. పరిహారంలో ఈరోజు శివ జపమాలను పఠించాల్సి ఉంటుంది. స్థిరాస్తికి అమ్మకానికే చేయు ప్రయత్నాలు కలిసి వస్తాయి. బ్యాంకు వ్యవహారాల్లో అపరిచిత వ్యక్తుల పట్ల అవసరం అవుతుంది. ఇక ఈరోజు ఎక్కువ కాలం మీరు ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు అయితే మీకు వస్తాయి. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం మంచిది. శత్రు బాధలు దూరం అవుతాయి. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందే అవకాశాలున్నాయి. వ్యక్తిగత విషయాలపై మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో చర్చించకపోవడమే మంచిది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించండి. వాణిజ్య వ్యాపారాలు అవాంతరాలు ఉన్నట్టు తొలగించబడతాయి. మహిళల కుటుంబంలోనూ సంఘంలోనూ మంచి గుర్తింపు అనేది పొందుతారు. దేవాలయాలను సందర్శించండి, మేలు కలుగుతుంది. విరుద్ధమైనటువంటి సెక్స్ స్నేహితుని కలవడం రోజును మరింత ఆహ్లాదకరంగా చేస్తుంది. తక్కువ బీపీ మీకు సంబంధించినటువంటి సమస్యలు అయితే తొలగించడానికి మీరు సాయంత్రం కుటుంబంతో కలిసి జీవించడానికి అవకాశం అనేది పొందుతారు. బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ బంధువులు మీకు స్నేహితులు బాగా సహాయం చేస్తారు. సమస్యల్లో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తారు. ఇంటి సీనియర్ మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహా మీకు మార్గదర్శకత్వంతో మీరు కొత్త దిశను మీరు పొందుతారు. లక్కీ సంఖ్య 2, లక్కీ కలర్ మెరూన్. పరిహారంలో చూసినట్లయితే ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా వలన మీకు దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.